హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్రజెంట్ అనేది 2024లో 1000 SFTలో స్లాబ్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. అంటే ఓన్లీ మెట్లకి, కాలమ్స్కి, స్లాబ్కి, పింతి బీమ్ పైనుంచి అయినా కానీ స్లాబ్ మీద నుంచి అయినా కానీ. దీనికి వచ్చేసి మనకి కావాల్సిన మెటీరియల్ అనేవి స్టీలు, సిమెంట్, ఇసుక, కంకర, అదేవిధంగా oil, electrician, binding wire. Next వచ్చేసి మనకి మేస్త్రులు అనేది తాపీ మేస్త్రులు, సెంటరింగ్ మేస్త్రులు, ఎలక్ట్రిషియన్ మేస్త్రులు, కాంక్రీట్ ముఠా వాళ్ళు. ఇవి మనకి మెటీరియల్, అదేవిధంగా మేస్త్రులు. ఫస్ట్ వచ్చేసి మనం మెటీరియల్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనం స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి వీటికి అనేది ఈ 1000 స్క్వేర్ ఫీట్కి అనేది మెట్లకి, కాలమ్స్కి, స్లాబ్కి అనేది 2 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక టన్ను ధర వచ్చేసి మార్కెట్లో 67,000 నుంచి 92,000 రూపాయల వరకు ఉన్నది. అంటే కంపెనీని బట్టి రేట్స్ అనేవి ఉన్నాయన్నమాట. మనం మినిమం అనేది 67,000 రూపాయలు వేసుకుంటే కనుక ఈ స్టీల్కి అనేది 1,34,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కంకర చూద్దాం. కంకర వచ్చేసి మనకి 25 టన్నుల లెక్క పట్టే అవకాశం ఉన్నది. దీనికి ఒక టన్ను ధర వచ్చేసి 650 నుంచి 700 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. మనం 700 రూపాయలు వేసుకుంటే కనుక దీనికి వచ్చేసి 17,500 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి వీటికి అనేది 120 బ్యాగులు పట్టే అవకాశం అనేది. ఒక బ్యాగ్ ధర వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో అనేది 350 నుంచి 420 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. మ్యాక్సిమం మనం ఆల్ట్రాటెక్ వాడతాం ఎక్కువ కాంక్రీట్కి అనేది. దీనికి వచ్చేసి ఒక బ్యాగ్ ధర అనేది 400 రూపాయలు వేసుకుంటే కనుక 48,000 రూపాయల వరకు సిమెంట్కి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 25 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. మనం కాంక్రీట్కి అనేది రెడ్ ఇసుక వాడుకుంటాం కాబట్టి ఒక టన్ను ధర వచ్చేసి 1350 రూపాయలు మ్యాక్సిమం వేసుకునే కనుక దీనికి వచ్చేసి 33,750 రూపాయల వరకు ఇసుక అవుతుంది. అదేవిధంగా ప్లాస్టింగ్ అయితే కొద్దిగా ఇసుక అనేది 1600 లేదా 1800 కూడా ఇసుక ఉన్నదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి బైండింగ్ వైర్, అదేవిధంగా ఆయిల్, ఎలక్ట్రిషియన్ సామాన్లు. దీనికి వచ్చేసి ఓన్లీ స్లాబ్ కాబట్టి మనకి 10,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇవి మొత్తం వచ్చేసి 2,43,250 రూపాయలు మెటీరియల్కి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం టాపీ మేస్త్రులు, సెంటరింగ్ మేస్త్రులు చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి ఒక స్క్వేర్ ఫీట్కి అనేది 130 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి వచ్చేసి 1,30,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. అలాగే మనకి కాంక్రీట్ ముఠా వాళ్ళకి వచ్చేసి ఓన్లీ ఇది ఓనర్స్ ఛార్జెస్ చేయడం జరుగుతుంది. అంటే ఓనర్స్కి, మిల్లర్స్కి ఛార్జెస్ పెట్టుకుంటారు. లేబర్ ఛార్జెస్ అనేది మేస్త్రీలు పెట్టుకుంటారు కాబట్టి ఓనర్ ఛార్జెస్ అనేది 8,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రిషియన్ మేస్త్రి అనేది మనకి పైపులు వేయడానికి, స్లాబ్కి వర్క్ అనేది 5,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇది మొత్తం వచ్చేసి మనకి 1,43,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 2,43,250 రూపాయలు, అదేవిధంగా 1,43,000 రూపాయలు. ఇది మొత్తం వచ్చేసి 3,86,250 రూపాయలు అవుతుందన్నమాట. అంటే మీకు ఇంచుమించు అనేది ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఏరియాకి మెట్లకి, కాలమ్స్కి, స్లాబ్కి అనేది 4 లక్షల రూపాయల వరకు అవుతుందన్నమాట. దీన్ని మనం స్క్వేర్ ఫీట్ డివైడ్ చేస్తే 390 నుంచి 4 లక్షల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు పింతి పైనుంచి అయినా కానీ, స్లాబ్ పైనుంచి అయినా కానీ. అదేవిధంగా గ్రౌండ్ నుంచి వేసుకోవాలనుకుంటే దీనికి వచ్చేసి మీరు అంటే ఒక స్క్వేర్ ఫీట్కి అనేది 650 నుంచి 700 రూపాయల వరకు గ్రౌండ్లో ఖర్చు అవుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఆ వీడియోతో ముందుకు వస్తాను. Thank you for watching.